మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇసుక విధానంలో ప్రభుత్వం అవలంబించాల్సినటువంటి విధానాలపైన అనేక సార్లు చర్చించుకుని మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇసుకను కూడా తన సొంత ఆదాయానికి వినియోగించుకునే విధంగా ఆనాడు ఆ పాలసీని తయారు చేసి ఒక్కొక్క టన్ను రీచెస్ లోనే నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఇంకా ట్రాన్స్పోర్ట్ అని అవని ఇవని విపరీతంగా దోపిడీ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఆ రోజు కొన్ని కంపెనీలను పెట్టి ఆ కంపెనీల ద్వారా ప్రతి నెల తాడేపల్లి ప్యాలెస్ కి ఆ ఇసుక డబ్బంతా కూడా డైవర్ట్ చేసుకున్నారు. దానివల్ల టోటల్ నిర్మాణ రంగమే ఈ రాష్ట్రంలో పడకేసింది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడ్డారు. దాదాపు నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు గాని దాదాపు నలభై రంగాలు దీని మీద ఆధారపడి ఉంటాయి. వాళ్ళందరూ కూడా పని లేక పస్తులుండి కొంతమంది అప్పులు కట్టలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆ కష్టాలన్నీ మేము చూసాం. ఇవాళ ఎవరైతే ఆ కంపెనీలకి క్లీన్ చిట్ ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఉన్నారు, ఎనభై లక్షల టన్నులు మేము అప్పచెప్పాను. ఏనాడన్నా ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడన్నా ఈ సంవత్సరం ఇన్ని టన్నులు తీసాం, ఇంత సేల్ అయిందని ఎప్పుడన్నా మీరు కానీ మీ మంత్రి గారు కన్నా ఎప్పుడన్నా మాట్లాడారా? ఇప్పుడు వచ్చి బురద జల్లే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మేము వచ్చిన వెంటనే టోటల్ ఎక్కడైతే రీచెస్ ఉన్నాయో రీచెస్ కి, ఎందుకంటే అప్పుడు మేము వచ్చిన వెంటనే మాన్సూన్ స్టార్ట్ అయింది, వర్షాలు స్టార్ట్ అయినాయి. ఎన్జిటి నామ్స్ ప్రకారం మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల ఎన్జిటి పూర్తిగా దాన్ని టైటన్ చేశారు. ఆ రోజు కలెక్టర్ల మీద కూడా కేసులు పెట్టారు. వాళ్ళు కూడా వెళ్ళి కోర్టు ముందు నుంచోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితికి ఆ రోజు దింపించారు. దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు ఆ రోజు పెనాల్టీలు వేశారు ప్రభుత్వం పైన. వందల కోట్ల రూపాయలు, దాదాపు వంద కోట్ల రూపాయల పైనే మరి ఆ రోజున ప్రభుత్వం మీద అవినీతి కార్యక్రమాలు జరిగినాయని కోర్టులే చెప్పినటువంటి సందర్భాన్ని మనం చూసాం.